మనిషి శ్వాస ఆగిన క్షణం నుంచి శరీరం నిశ్చలమవుతుంది. అదే సమయంలో ఆత్మ శరీరం నుంచే నెమ్మదిగా విడిపోతుందని అనేక ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తున్నాయి. చుట్టూ ఉన్న ఈ ప్రపంచాన్ని ఆత్మ చివరిసారిగా గమనిస్తుంది. ఆత్మ శరీరం విడిచిన వెంటనే తేలికపాటి భావన కలుగుతుందని కొన్ని అనుభవ కథనాలు చెప్తున్నాయి. బరువు లేనట్టు, భయం లేకుండా ప్రశాంతంగా ఉండే స్థితిని ఆత్మ అనుభవిస్తుందని విశ్వాసం. సమయం అక్కడ భిన్నంగా ప్రవహిస్తుంది. కొన్ని నమ్మకాల ప్రకారం ఆత్మ ముందుగా తన ఇంటిని, తన కుటుంబాన్ని, ప్రియమైన వారిని చూస్తూ తిరుగుతుందని అంటారు. వారు ఏడుస్తున్నా, మాట్లాడుతున్నా ఆత్మ వారిని తాకలేని స్థితిలో మౌనంగా పరిశీలిస్తుంది. ఈ దశను భూమిబంధం అని అంటారు. ఆత్మ కాలం అనే భావన అక్కడే మారిపోతుంది. కొన్ని నిమిషాలు గంటలుగా, కొన్ని గంటలు క్షణాలుగా అనిపిస్తాయి. భౌతిక శరీరంలో ఉన్న బంధం నెమ్మదిగా సడలుతుంది. ఆత్మ ప్రయాణానికి సిద్ధమవుతుంది. అనేక మతాలలో చెప్పినట్టు ఆత్మను ఒక వెలుగు మార్గం ఆకర్షిస్తుంది. ఆ వెలుగు భయంకరం కాదు, కానీ అద్భుతమైన ప్రశాంతతను కలిగి ఉంటుంది. ఆత్మ స్వయంగా ఆ వెలుగు వైపు లాగబడుతుంది. ఇది తదుపరి లోకానికి ద్వారం అని భావిస్తారు. కొన్ని కథనాల్లో యమదూతలు లేదా మార్గదర్శక శక్తులు ఆత్మను కలుసుకుంటాయని చెప్తారు. వారు శిక్షించేవారు కాకుండా ప్రయాణాన్ని చూపించే దారి సూచకులుగా ఉంటారు. ఆత్మకు భయం తగ్గుతుంది, ఒక స్పష్టమైన దిశ ఏర్పడుతుంది. ఈ దశలో ఆత్మ తన జీవితాన్ని తిరిగి చూస్తుందని అంటారు. చేసిన మంచి, చేసిన తప్పులు, బాధ పెట్టిన క్షణాలు అన్నీ స్పష్టంగా కనిపిస్తాయి. ఇది శిక్ష కాదు, కానీ అవగాహన కలిగించే ఒక అనుభవం. ఆత్మ నేర్చుకుంటుంది. ఆత్మకు బాధ కలిగించిన పనులు ఎక్కువైతే భారమైన భావన కలుగుతుందని నమ్మకం. అదే మంచి పనులు ఎక్కువైతే తేలికపాటి వెలుగు పెరుగుతుంది. ఈ స్థితి ఆత్మ తదుపరి ప్రయాణాన్ని నిర్ణయిస్తుందని అంటారు. ఇది కర్మ సిద్ధాంతంతో ముడిపడి ఉంటుంది. కొన్ని ఆత్మలు వెంటనే ముందుకు సాగుతాయని, మరికొన్ని భూమికి దగ్గరగా ఉండిపోతాయని విశ్వాసం. అపూర్వ కోరికలు, బలమైన అనుబంధాలు ఇందుకు కారణమవుతాయి. ఈ స్థితిని మధ్యలోకం అని పిలుస్తారు. ఇక్కడ ఆత్మ సందిగ్ధంలో ఉంటుంది. మధ్యలోకంలో ఉన్న ఆత్మకు ప్రశాంతత ఉండదని కొన్ని నమ్మకాలు చెప్తున్నాయి. అవి ముందుకు వెళ్ళాలనుకుంటాయి, కానీ బంధాలు అడ్డుకుంటాయి. అందుకే ప్రార్థనలు, స్మరణలు ఆత్మకు సహాయపడతాయని పెద్దలు అంటారు. ఇది విడిపోవడానికి సహకరిస్తుంది. ఆత్మ పూర్తిగా బంధం విడిచిన తర్వాత ఉన్నత లోకాలకు ప్రయాణం మొదలవుతుందని భావిస్తారు. అక్కడ భౌతిక శరీరం ఉండదు, భావాలు, జ్ఞాపకాలు మాత్రమే ఉంటాయి. ఇది శుద్ధ చైతన్య స్థితి అని తత్వశాస్త్రం చెప్తోంది. స్వర్గం, నరకం అనే భావనలు అనేక మతాల్లో వేర్వేరు అర్థాలు కలిగి ఉంటాయి. కొన్ని వాటిని భౌతిక ప్రదేశాలుగా చెప్తారు, మరికొన్ని అవి మనసు స్థితులేనని వివరిస్తాయి. ఆత్మ తన కర్మ ఫలితాన్ని అక్కడే అనుభవిస్తుంది. స్వర్గం అనేది శాశ్వత ఆనందం కంటే విశ్రాంతి మరియు అవగాహన స్థితి అని కొందరు అంటారు. అక్కడ ఆత్మ తన ప్రయాణాన్ని అర్థం చేసుకుంటుంది, తదుపరి జన్మకు సిద్ధమవుతుంది. ఇది శిక్ష కాదు, ఒక విరామం లాంటిది.
నరకం అనే భావనను కొందరు తీవ్రమైన పశ్చాత్తాప స్థితిగా వివరిస్తారు. అక్కడ అగ్ని కంటే మనసు బాధ ఎక్కువగా ఉంటుందని తత్వశాస్త్రవేత్తలు చెప్తారు. ఇది ఆత్మకు పాఠం నేర్పే దశ మాత్రమే, శాశ్వత శిక్ష కాదు. కొన్ని ఆత్మలు పునర్జన్మం కోసం భూమికి తిరిగి రావాలని ఎంపిక చేసుకుంటాయని నమ్మకం. అవి కొత్త శరీరం, కొత్త జీవితం, కొత్త పాఠాలతో తిరిగి వస్తాయి. గత జ్ఞాపకాలు మసకబారుతాయి, గత జన్మ జ్ఞాపకాలు. కానీ కర్మ ప్రభావం కొనసాగుతూనే ఉంటుంది. పునర్జన్మ సిద్ధాంతం ప్రకారం ప్రతి ఆత్మ అభివృద్ధి చెందే ప్రయాణంలో ఉంటుంది. ప్రతి జన్మ ఒక అధ్యాయం మాత్రమే. తప్పులు, విజయాలు అన్నీ నేర్చుకునే భాగాలే. తుది లక్ష్యం పరిపూర్ణ అవగాహన అని అంటారు. ఇది ఆత్మ వికాస మార్గం. కొన్ని ఆధ్యాత్మిక భావనల్లో అత్యున్నత స్థితిని మోక్షం అంటారు. అక్కడ ఆత్మకు జన్మ మరణ చక్రం ఉండదు. ఇది విశ్వ చైతన్యంలో లీనమవుతుంది. వ్యక్తిత్వం కరిగిపోతుంది. ఇది అంతిమ స్వేచ్ఛగా వర్ణించబడుతుంది. శాస్త్రీయ దృష్టిలో చూస్తే ఆత్మ ప్రయాణానికి ప్రత్యక్ష ఆధారాలు ఏమీ లేవు. కానీ మరణానంతర అనుభవాలు, నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ కొన్ని ప్రశ్నలు లేవనెత్తాయి. ఇవి పూర్తిగా ఖండించలేము, రహస్యమే ఎక్కువగా మిగిలింది. అందుకే ఆత్మ ప్రయాణం ఒక విశ్వాసం, అనుభవం, తత్వం కలయికగా నిలుస్తుంది. ఇది భయపెట్టే కథ కాదు, జీవితం విలువను గుర్తు చేసే ఒక ఆలోచన మాత్రమే. మనం ఎలా జీవిస్తున్నామో అదే ప్రయాణాన్ని ప్రభావితం చేస్తుంది అని అనేకులు మాట్లాడతారు, నమ్ముతారు కూడా. మరణం అంతం కాదని, మార్పు మాత్రమేనని ఈ కథలు చెప్తాయి. శరీరం విడిచిన ప్రయాణం ఆగదు. ఎక్కడికి వెళ్తామో మన కర్మలు, మన ఆలోచనలు నిర్ణయిస్తాయి. ఈ రహస్యం మనల్ని జీవితం పట్ల మరింత జాగ్రత్తగా ఉండమంటుంది. కొన్ని సాంప్రదాయాల్లో అయితే మరణం తర్వాత 3 రోజుల వరకు ఆత్మ భూమికి దగ్గరగానే ఉంటుందని చెప్తారు. ఆ సమయంలో శరీరంలో ఉన్న శక్తి బంధం పూర్తిగా తెగిపోదు. అందుకు ఆ రోజులు అత్యంత సున్నితమైనవిగా భావిస్తారు. ఆత్మ భూమిని పూర్తిగా విడిచే క్షణంలో ఒక లోతైన నిశ్శబ్దం అనుభవిస్తుందని కొందరు చెప్తారు. అక్కడ మాటలు, శబ్దాలు ఉండవు, భావాలు మాత్రమే ఉంటాయి. ఈ స్థితిని శుద్ధ అవగాహనగా ప్రారంభంగా భావిస్తారు. ఈ దశలో ఆత్మకు భయం ఉండదని అనేక అనుభవ కథనాలు చెప్తున్నాయి. శరీరంలో ఉన్న నొప్పి, బాధ అన్నీ అక్కడే ముగుస్తాయి. మిగిలేది కేవలం స్పష్టమైన చైతన్యం మాత్రమే. ఇది పూర్తిగా భిన్నమైనదిగా అనుభూతి. కొన్ని నమ్మకాల ప్రకారం ఆత్మ తన వంశపారపర్య ఆత్మలను అక్కడే కలుస్తుందంటారు. వారు మార్గదర్శకుల్లా సహాయం చేస్తారని చెప్తారు. ఇది ఒంటరితనాన్ని తగ్గించే దిశగా భావిస్తారు. ఆత్మకు పరిచయ భావన కలుగుతుంది. ప్రతి ఆత్మకు ఒక ప్రత్యేక ప్రయాణం ఉంటుందని తత్వశాస్త్రవేత్తలు అంటారు. అందరి మార్గం ఒకేలా ఉండదు. జీవితంలో చేసిన నిర్ణయాలు, ఆలోచనలు, ఉద్దేశాలు ఈ ప్రయాణాన్ని ఆకారం ఇస్తాయి. అందుకే ఇది వ్యక్తిగత మార్గం. కొన్ని ఆత్మలు ఉన్నత లోకాల వైపు వేగంగా ప్రయాణిస్తాయి. మరికొన్ని నెమ్మదిగా నేర్చుకుంటూ ముందుకు సాగుతాయి. తొందర అనేది అక్కడ అర్థం లేనిదిగా మారుతుంది. ప్రయాణం మాత్రమే ప్రధానంగా మారుతుంది, గమ్యం కాదు.
ఆత్మ ప్రయాణంలో వెలుగు పెరుగుతుండడంతో ఒక ముఖ్య సంకేతంగా చెప్తారు. వెలుగు అంటే జ్ఞానం, అవగాహన, స్వీకారం అని అర్థం. ఈ వెలుగు పెరిగే కొద్దీ భౌతిక బంధాలు తగ్గుతాయి, ఆత్మ తేలికపడుతుంది. కొన్ని కథనాల్లో ఆత్మ అడిగే ప్రశ్నలు దశ ఉంటుందని చెప్తారు. ఇవి ఎవరో అడిగే ప్రశ్నలు కాదు, ఆత్మ తనను తాను ప్రశ్నించుకునే క్షణాలు. ఇది లోతైన ఆత్మ పరిశీలనగా కాలంగా భావిస్తారు. ఈ ఆత్మ పరిశీలనలో పశ్చాత్తాపం, సంతృప్తి రెండూ కలిసొస్తాయి. చేసిన మంచి పనులు వెలుగులా అనిపిస్తాయి, చేసిన తప్పుడు భారంగా అనిపిస్తాయి. కానీ అక్కడ తీర్పు ఉండదు, కేవలం అవగాహన మాత్రమే ఉంటుంది. కొన్ని ఆధ్యాత్మిక భావనలు ఆత్మకు విశ్రాంతి లోకం ఉంటుందని చెప్తారు. ఇది భూమి కాదు, స్వర్గం కూడా కాదు, ఒక మధ్యస్థ స్థితి. ఇక్కడ ఆత్మ తన శక్తిని పునరుద్ధరించుకుంటుంది, తదుపరి దశకు సిద్ధమవుతుంది. ఈ విశ్రాంతి స్థితిలో ఆత్మకు కాలం లేనట్టుగా అనిపిస్తుంది. ఎదురు చూడడం అనే భావన మాయమవుతుంది. ప్రతి క్షణం పూర్తిగా ఉంటుంది. ఇది మానవ అనుభూతికి అతీతమైన స్థితిగా వర్ణించబడుతుంది. కొన్ని ఆత్మలు తిరిగి జన్మ తీసుకోవాలా వద్దా అనే ఎంపికలు పొందుతాయని కొన్ని నమ్మకాలు చెప్తున్నాయి. ఇది శిక్ష కాదు, అభివృద్ధి కోసం ఇచ్చే అవకాశం. ఆత్మ తన ప్రయాణాన్ని కొనసాగించేలా నిర్ణయించుకుంటుంది. పునర్జన్మని ఎంచుకున్న ఆత్మ కొత్త జీవితానికి అనుకూల పరిస్థితులను ఆకర్షిస్తుందని నమ్మకం. కుటుంబం, ప్రాంతం, జీవనం, పరిస్థితులు అన్నీ కర్మ ఆధారంగా ఏర్పడతాయి. ఇది యాదృచ్ఛిక మాత్రం కాదు, దీర్ఘకాల ఆత్మ ప్రయాణంలో భాగం మాత్రమే. కొన్ని ఆత్మలు జన్మల మధ్య కాలంలో ఇతర ఆత్మలకు సహాయపడతాయని చెప్తారు. అవి మార్గదర్శకులుగా, రక్షక శక్తులుగా ఉంటాయని విశ్వాసం. మనకు వచ్చే ఆకస్మిక అంతర్ప్రేరణను దీనికి అనుసంధానిస్తారు. శాస్త్రీయ ఆధారాలు లేకపోయినా ప్రపంచవ్యాప్తంగా ఒకే తరహా ఆత్మ ప్రయాణ కథలు ఉండడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. వేర్వేరు సంస్కృతులు అయిన భావన ఒకటే. ఇది మానవ చైతన్యంలోని లోతైన ప్రశ్నను సూచిస్తుంది. మరణానంతర ప్రయాణం గురించి ఆలోచించడం భయం కోసం కాదు, జీవితం విలువని అర్థం చేసుకోవడం కోసం. మన చర్యలు ఎంత ప్రభావం చూపుతాయో గుర్తు చేస్తుంది. ఈ ఆలోచన మనల్ని మరింత జాగ్రత్తగా జీవించమంటుంది. ఆత్మ ప్రయాణ కథలు పిల్లలకు కథల్లా అనిపించవచ్చు, కానీ పెద్దలకు ఇవి తత్వపరమైన ప్రశ్నలుగా మారుతాయి. మన ఉనికి, ఉద్దేశం ఏమిటి అనే ప్రశ్నలకు ఇవి సంకేతాలుగా నిలుస్తాయి. కొన్ని నమ్మకాల ప్రకారం మన చివరి ఆలోచన కూడా ఆత్మ దారిని ప్రభావితం చేస్తుందని అంటారు. అందుకే ప్రశాంతంగా జీవించడం, ప్రశాంతంగా మరణించడం ముఖ్యమని చెప్తారు. మనసు స్థితి కూడా ఒక మార్గదర్శకమే. లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ప్రశాంతంగా బతకాలి, ప్రశాంతంగా చనిపోవాలంటారు కదా, అలాంటిది అనుకోవచ్చు.
ధ్యానం, ఆత్మశక్తి వంటి సాధనాలు మరణానికి మాత్రమే కాదు, జీవితం మొత్తం అవసరమని పెద్దలు చెప్తారు. ఇవి ఆత్మను తేలికగా చేస్తాయి, జీవించి ఉన్నప్పుడే ప్రయాణాన్ని సిద్ధం చేస్తాయి. కొన్ని ఆత్మలు అత్యున్నత లోకాలలో జ్ఞానంతో నిండిన స్థితిలో ఉంటాయని విశ్వాసం. అక్కడ మాటల అవసరాలు ఉండవు, ఆలోచనలే సంభాషణలుగా మారుతాయి. ఇవి మానవ అనుభవానికి అతీతమైన స్థితి. ఈ లోకాలలో ద్వేషం, అసూయ వంటి భావనలకు స్థానం ఉండదని చెప్తారు. అవి భౌతిక మనసుకు చెందినవని భావిస్తారు. మిగిలేది కేవలం స్వచ్ఛమైన అవగాహన మాత్రమే. కొన్ని తత్వాల ప్రకారం ఆత్మ చివరికి తన అసలు స్వరూపాన్ని గుర్తిస్తుంది. తాను శరీరం కాదని, ఆలోచనలు కూడా కాదని అర్థం చేసుకుంటుంది. ఈ జ్ఞానమే నిజమైన విముక్తి అని అంటారు. ఈ స్థితిలో భయం పూర్తిగా కరుగుతుంది. మరణం అనే భావన అర్థం కోల్పోతుంది. అది కేవలం మార్పు మాత్రమేనని తెలుసుకుంది. ఈ అవగాహనను జీవించి ఉన్నప్పుడే పొందాలని యోగులు చెప్తారు. కొన్ని ఆత్మలు విశ్వ చైతన్యంలో లీనమవుతాయని చెప్తారు. ఇది చుక్క సముద్రంలో కలిసినట్టుగా ఉంటుంది. వ్యక్తిగత గుర్తింపు కరిగిపోతుంది, కానీ ఉనికి విశాలంగా మారుతుంది. ఈ దశను మోక్షం లేదా నిర్వాణం అని పిలుస్తారు. ఇది ఒక్క జన్మలో సాధ్యం అవదని నమ్మకం. అనేక జన్మలు అనుభవాల తర్వాత మాత్రమే ఇది లభిస్తుందని చెప్తారు. ఇది ఆత్మ యొక్క అంతిమ గమ్యం. అయితే అన్ని మతాలు ఈ మార్గాన్ని అంగీకరించవు. కొన్ని జీవితం ఒక తీర్పు అని చెప్తాయి. అయినా ప్రశ్న మాత్రం మిగులుతుంది, మరణం తర్వాత ఏముంటుంది? ఈ ఆసక్తి ఎప్పటికీ తీరదు. ఈ రహస్యం మనల్ని కథలు చెప్పేలా చేస్తుంది. తరతరాలుగా ఆలోచనలు బదిలీ అవుతాయి. ఆత్మ ప్రయాణం ఒక కథ కాదు, ఇది మానవ చైతన్యానికి అద్దం లాంటిది. మరణం గురించి తెలుసుకోవడం అంటే చావును కోరుకోవడం కాదు, జీవితం విలువను అర్థం చేసుకోవడం, ప్రతి క్షణం ఎంత ముఖ్యమో గుర్తించటమే. ఈ ఆలోచన మనల్ని మరింత మానవీయంగా మారుస్తుంది. చివరికి ఒక ప్రశ్న మాత్రమే మిగులుతుంది. ఆత్మ ఎక్కడికి వెళ్తుందో కాదు, మనం జీవించి ఉన్నప్పుడు ఎలా జీవిస్తున్నామో అదే ప్రయాణాన్ని నిర్ణయిస్తుంది. రహస్యం అక్కడే మొదలవుతుంది. కొన్ని ఆధ్యాత్మిక నమ్మకాల ప్రకారం ఆత్మ తన ప్రయాణంలో వివిధ స్థాయిలను దాటుతుంది. ప్రతి స్థాయి ఒక అవగాహన దిశగా ఉంటుంది. అక్కడ ఆత్మ కొత్త సత్యాలను గ్రహిస్తుంది, అర్థం చేసుకుంటుంది. ఇది ఒక విద్యాభ్యాస ప్రయాణంలో కొనసాగుతుంది. ఈ స్థాయిల్లో ఆత్మ భౌతిక కోరికలు క్రమంగా తగ్గుతాయని చెప్తారు. ఆకలి, దాహం, శరీర అవసరాలు ఉండవు. మిగిలేది కేవలం తెలుసుకోవాలనే తపన మాత్రమే. ఇది చైతన్య శుద్ధి ప్రక్రియగా భావిస్తారు. కొన్ని సాంప్రదాయాల్లో ఆత్మకు గురువు లాంటి శక్తులు ఎదురవుతాయని అంటారు. వారు బోధించరు, కానీ అర్థం చేసుకునేలా చేస్తారు. మాటలు అవసరం ఉండవు, భావనల ద్వారా జ్ఞానం ప్రసారం అవుతుంది. ఈ దిశలో ఆత్మకు తన గత జన్మ జ్ఞాపకాలు స్పష్టంగా కనిపిస్తాయని విశ్వాసం గట్టిగా నమ్ముతారు.
అవి భారంగా కాకుండా పాఠాల్లా అనిపిస్తాయి. ప్రతి అనుభవం ఎందుకు జరిగిందో అర్థమవుతుంది. ఇది లోతైన అవగాహన క్షణం. కొన్ని ఆత్మలు తమ ప్రయాణంలో ఇతర లోకాల ఆత్మలను కలుస్తాయని చెప్తారు. అవి మానవ రూపంలో ఉండవు, అయినా ఒక పరిచయ భావన ఉంటుంది. ఎక్కడో చూశాను, ఎక్కడో కలిశాను అన్నట్టు. ఇది విశ్వంలో చైతన్యం ఎంత విశాలమైనదో తెలియజేస్తుంది. ఈ లోకంలో భాష అవసరం లేకుండా భావాలు వెంటనే అర్థమవుతాయని నమ్మకం. అబద్ధం అనే భావనే ఉండదు. ప్రతిదీ పారదర్శకంగా ఉంటుంది. ఇది మానవ ప్రపంచానికి పూర్తి విరుద్ధమైన అనుభవం. కొత్త ఆత్మలు ఇక్కడే ఎక్కువ కాలం గడుపుతాయని చెప్తారు. భూమికి తిరిగి రావాలనే తొందర ఉండదు, ఎందుకంటే అక్కడ సమయం అనే భావన లేకపోతుంది. ప్రతి క్షణం సంపూర్ణంగా అనిపిస్తుంది. ఆత్మ ఎంత ఎక్కువసేపు అవగాహన పొందితే అంత ఎక్కువ వెలుగుతో ప్రకాశిస్తుంది అంటారు. వెలుగు అంటే శక్తి, జ్ఞానం, స్వేచ్ఛకు సంకేతం. ఈ వెలుగు ఇతర ఆత్మలకు మార్గదర్శకంగా కూడా మారుతుంది. కొన్ని నమ్మకాల ప్రకారం భూమిపై జరిగే కొన్ని అద్భుత సంఘటనలకు ఈ ఉన్నత ఆత్మల సహకారం ఉంటుందని అంటారు. అనుకోని రక్షణలు, ప్రేరణలు దీన్ని ఉదాహరణగా చెప్తారు. ఇది విశ్వ సహకార భావన. అయితే ప్రతి ఆత్మ ఈ స్థాయిని చేరదు అని కూడా చెప్తారు. కొన్నిటికి ఇంకా నేర్చుకోవాలనే పాఠాలుంటాయి. అందుకే అవి తిరిగి జన్మ తీసుకుంటాయి. ఇది శిక్ష కాదు, అభివృద్ధి ఇచ్చే అవకాశం. పునర్జన్మలోకి వెళ్లే ముందు ఆత్మ తన లక్ష్యాలను నిర్ణయించుకుంటుందని కొన్ని సిద్ధాంతాలు చెప్తున్నాయి. ఎందుకంటే సవాళ్ళు ముందే తెలుసుకుంటాయి, అయినా అవి మర్చిపోయేలా జన్మలోకి ప్రవేశిస్తుంది. ఇదే జీవన రహస్యం. జన్మ తీసుకున్న తర్వాత ఆత్మ తన మూలాలను మర్చిపోతుంది. కానీ లోపల ఒక తపన మిగులుతుంది. అదే మనల్ని ప్రశ్నలు అడిగేలా చేస్తుంది. మనం ఎవరం అనే అన్వేషణ అక్కడి నుంచే మొదలవుతుంది. ఈ అన్వేషణలో కొందరు ధ్యానం, యోగా, తత్వశాస్త్రం వైపు వెళ్తారు. ఇవి ఆత్మ జ్ఞాపకాలను మెల్లగా మేల్కొల్పే ప్రయత్నాలు. పూర్తిగా గుర్తు రాకపోయినా దారి కనిపిస్తుంది. కొన్ని ఆత్మలు జీవితంలోనే ఉన్నత అవగాహన స్థితిని చేరుకుంటాయి. వారు జీవించి ఉన్నప్పుడే మోక్షానికి దగ్గరగా ఉంటారు. వారి జీవితం ఇతరులకు మార్గదర్శకంగా మారుతుంది. ఇలాంటి వ్యక్తులకు మహాత్ములు, సద్గురువులు అని పిలుస్తారు. ఈ మరణాన్ని భయపడరు వీరు, ఎందుకంటే వారికి ప్రయాణం తెలుసు. శరీరం మారిన చైతన్యం కొనసాగుతుందని వారు అనుభూతితో తెలుసుకుంటారు. అందుకే కొన్ని సంస్కృతుల్లో మరణాన్ని పండుగలా కూడా చూస్తారు. ఇది బాధాకరమైన విడిపోవడమే కానీ ప్రయాణానికి ప్రారంభం కూడా. ఈ దృక్పథం దుఃఖానికి కొంత తేలిక చేస్తుంది. ఆత్మ ప్రయాణం గురించి కొన్ని కథలు మరింత భయాలు ప్రతిబింబిస్తాయి.
అదే సమయంలో మన ఆశలను కూడా చూపిస్తాయి. తెలియని దానిపై మనం వేసుకునే అర్థాలే ఇవి. అయినా ఇవి మనసును లోతుగా తాకుతాయి. మరణానంతరం ఏముంటుందో ఖచ్చితంగా ఎవ్వరికీ తెలియదు. కానీ ఈ ప్రశ్న మానవ చరిత్ర అంతా వెంటాడుతుంది. ఈ తెలియదనే భావనే ఆత్మ ప్రయాణానికి మరింత రహస్యంగా మారుతుంది. కొంతమందికి ఆత్మభావన నమ్మకంగా అనిపిస్తుంది, మరికొందరికి ఇది కేవలం ఒక ఆలోచన. కానీ ఈ రెండు మధ్య కూడా ఒక ప్రశ్న ఉంటుంది. చైతన్యం ఎక్కడి నుంచి వస్తుంది? అది ఎక్కడికి పోతుంది? శాస్త్రం చైతన్యాన్ని మెదడుతో అనుసంధానిస్తుంది. ఆధ్యాత్మికత దాన్ని విశ్వంతో అనుసంధానిస్తుంది. ఈ రెండు మధ్య ఖాళీ ఎప్పటికీ నిండి లేదు. ఆ ఖాళీని ఆత్మ ప్రయాణాన్ని కథలు నింపే ప్రయత్నం చేస్తాయి. ఆత్మ ప్రయాణాన్ని నమ్మినా నమ్మకపోయినా ఒక విషయం మాత్రం స్పష్టం: జీవితం తాత్కాలికం. ఈ అవగాహన మనల్ని మరింత బాధ్యతాయుతంగా మారుస్తుంది. మన చర్యలు ముఖ్యమవుతాయి. మరణం చివరి అధ్యాయం కాదు అనే ఆలోచన కొందరికి ధైర్యం ఇస్తుంది. ఇది బాధను తగ్గిస్తుంది, విడిపోవడాన్ని అర్థవంతంగా చేస్తుంది, మనసుకు ఒక కథలా అందిస్తుంది. ఆత్మ ప్రయాణ కథలు నిజమా కాదా అని వేరే విషయం, కానీ అవి మనల్ని ఆలోచింపజేస్తాయి. మనం ఎలా జీవించాలి అనే ప్రశ్నను బలంగా ముందుకు తెస్తాయి. ప్రతి మతం, ప్రతి సంస్కృతి ఈ ప్రయాణాన్ని తన విధంగా చెప్తుంది. పేర్లే మారుతాయి, రూపాలు మారుతాయి, కానీ మూల భావన ఒక్కటే. మరణం అంతం కాదు, మార్పు మాత్రమే. ఈ మార్పును అంగీకరించగలిగితే భయం తగ్గుతుంది, జీవితం పట్ల గౌరవం పెరుగుతుంది. మనం ఇతరులను ఎలా చూస్తామో కూడా మారుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఒక ప్రయాణికుడు మాత్రమే. ఆత్మ ప్రయాణం మనల్ని ప్రశ్నిస్తుంది. ఈ జీవితం ద్వారా ఏం నేర్చుకున్నాం? ఎవరికైనా నష్టం కలిగించామా? ఎవరికైనా వెలుగు ఇచ్చామా? ఈ ప్రశ్నలే అసలు ముఖ్యమైనవి. ఈ ప్రశ్నలకు సమాధానం వెతకడం ప్రారంభమైనప్పుడే ఆత్మ ప్రయాణం మొదలవుతుందని కొందరు అంటారు. మరణం తర్వాత కాదు, జీవించి ఉన్నప్పుడే అదే నిజమైన ఆధ్యాత్మిక ప్రయాణం. అందుకే కొన్ని తత్వాలు జీవితం, మరణం రెండింటికి ఒకే ప్రవాహంగా చూస్తాయి. మధ్యలో విరామం ఉండదు, రూపం మాత్రమే మారుతుంది, చైతన్యం కొనసాగుతుంది. ఇది ఒక అంతులేని ప్రయాణం. ఈ ప్రయాణానికి మ్యాప్ లేదు, స్పష్టమైన దారి లేదు. ప్రతి ఆత్మకు తన మార్గాన్ని తానే కనుగొంటుంది. అందుకే ఇది భయంకరంగాను అందంగానూ ఉంటుంది. రహస్యం ఎప్పటికీ మిగిలిపోతుంది. చివరికి ఆత్మ ఎక్కడికి వెళ్తుందో కన్నా మనం ఈ జీవితంలో ఎంత లోతుగా జీవించామో ముఖ్యం. ప్రేమ, అవగాహన, దయ ఇవే ప్రయాణానికి ఇంధనం. ఈ ఆలోచనలతో కథ మౌనంగా ముగుస్తుంది. కొన్ని తత్వశాస్త్రాల ప్రకారం ఆత్మ తన ప్రయాణం చివరిలో తిరిగి తన మూలానికి చేరుకుంటుంది. అదే దేవుడు, విశ్వ చైతన్యం లేదా శూన్యం ఏదైనా కావచ్చు. పేరు కన్నా అనుభూతి ముఖ్యమవుతుంది. ఈ స్థితిలో నేను అనే భావన నెమ్మదిగా కరిగిపోతుంది. వ్యక్తిగత కథ ముగుస్తుంది. విశ్వం కథలో ఒక భాగంగా ఆత్మ మారుతుంది. ఇది భయం కాదు, విస్తరణగా వర్ణించబడుతుంది.
మనిషి భయపడే శాశ్వత ఒంటరితనం అక్కడ ఉండదని చెప్తారు. ఎందుకంటే అక్కడ వేరు అనే భావనే ఉండదు. అన్నీ ఒక్కటిగా అనిపిస్తాయి. ఈ ఏకత్వ భావనే పరమశాంతిగా చెప్తారు. కొన్ని నమ్మకాల ప్రకారం ఆత్మ తిరిగి రావాలంటే కూడా స్వేచ్ఛ ఉంటుంది. సేవ చేయాలనే ఉద్దేశంతో తిరిగి జన్మ తీసుకునే ఆత్మల గురించి కథలు ఉన్నాయి. అవి ఇతరుల జీవితాల్లో వెలుగులా మారతాయి. ఈ కథలు నిజమా కాదా అనేది వేరే విషయం. కానీ అవి మనసులో ఒక ప్రశ్నగా వేస్తాయి: మనం ఈ జీవితంలో ఎంత వెలుగు పంచుతున్నాం? అదే ఆత్మ ప్రయాణానికి అర్థం కావచ్చు. మరణం గురించి భయపడే సమాజం జీవితం గురించి లోతుగా ఆలోచించదు అని కొందరు అంటారు. ఆత్మ ప్రయాణ కథలు మనల్ని ఆ భయం దాటి చూడమంటాయి. అప్పుడు జీవితం అంటే ఏంటో స్పష్టంగా అర్థమవుతుంది. ఆత్మ ఎక్కడికి వెళ్తుందో ఎవ్వరూ తిరిగి వచ్చి నిరూపించలేదు. అయినా ఈ ప్రశ్న మానవుడిని మానవుడిగా ఉంచుతుంది. తెలియని దానిపై ఆశ్చర్యపడే శక్తినే చైతన్యం అంటారు. ప్రతి రాత్రి నిద్రలో మనం చిన్న మరణాన్ని అనుభవిస్తామని కొన్ని తత్వాలు చెప్తున్నాయి. కలలు, శూన్యం, మళ్ళీ మేల్కోవటం. బహుశా పెద్ద ప్రయాణానికి అది ఒక సాధన కావచ్చు. ఆత్మ ప్రయాణాన్ని ఒక మ్యాప్లా చూడడం మన అలవాటు. కానీ అది ఒక అనుభవం కావచ్చు, మాటల్లో చెప్పలేనిది, కేవలం అనుభూతి చెందాల్సింది. అందుకే అన్ని వివరణలు అసంపూర్ణమే. మరణం తర్వాత ఏముంటుందో తెలియకపోవడమే భయాన్ని కలిగిస్తుంది. కానీ అదే తెలియకపోవడం ఆశకు కారణం. ఎందుకంటే తెలియనిదే కొత్త అవకాశాలకు తలుపులు తెరుస్తుంది. ఆత్మ ప్రయాణం ఒక కథ కావచ్చు, లేదా ఒక సత్యం కావచ్చు, లేదా ఒక జీవితం అర్థం చేసుకునేందుకు సృష్టించుకున్న రూపకం కావచ్చు. ఏదైనా ఇది మన మనసును లోతుగా తాకుతుంది. ఈ కథల్లో శిక్ష కంటే అవగాహన ఎక్కువ అని కనిపిస్తుంది. భయం కంటే నేర్చుకోవటం ఎక్కువగా ఉంటుంది. ఇది ఆత్మ ప్రయాణంగా భయంకరంగా కాకుండా అర్థవంతంగా మారుస్తుంది. బహుశా ఆత్మ ప్రయాణం మనం చనిపోయాక మొదలవ్వదు. మనం మొదటిసారి ప్రశ్న అడిగినప్పుడే మొదలవుతుంది. నేనెవరు? ఎందుకున్నాను? అనే ప్రశ్నలే మొదటి అడుగు. ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతుకుతూ మనం ప్రేమించడం, తప్పులు చేయటం, నేర్చుకోవడం చేస్తాం. అదే జీవితం, అదే ప్రయాణం. ఆత్మకు అది చాలవచ్చు. మరణం ఒక తలుపు మాత్రమే అయితే భయం అవసరం లేదు. అది మూసే తలుపు కాదు, తెరుచుకునే తలుపు కావచ్చు. ఈ ఆలోచన చాలామందికి శాంతినిస్తుంది. ఆత్మ ఎక్కడికి వెళ్తుందో మనకెవ్వరికి తెలియదు. కానీ మనం వదిలి వెళ్ళే జ్ఞాపకాలు మాత్రం అక్కడే ఉంటాయి. మన మాటలు, మన చైతన్యం ఇతరుల జీవితాల్లో కొనసాగుతాయి. అందుకే కొందరు ఆత్మ అమరత్వం కన్నా మనం సృష్టించే ప్రభావమే నిజమైన అమరత్వం అంటారు. మన ప్రేమ, మన దయ అవి చాలా కాలం జీవిస్తాయి. ఆత్మ ప్రయాణం గురించి ఎంత విన్నా చివరకు మన చేతిలో ఉన్నది ఒక్కటే, ఈ క్షణం, ఇప్పుడే. దీన్ని ఎలా జీవిస్తున్నాం అనేదే అస్సలు కథ. బహుశా మరణం తర్వాత ఏమి జరుగుతుందో కన్నా జీవితంలో మనం ఎవరిగా మారామో ముఖ్యం.